హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో వామన్నం ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం ఎంత సులభమో ఈ వామన్నం తినడం వల్ల కూడా అంతే ఆరోగ్యకరమైన లాభాలు ఉంటాయండి. ఇది చాలా వరకు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, అలాగే ఉదర సంబంధిత సమస్యల్ని కూడా దూరం చేస్తుంది. కనీసం వారానికి ఒకసారైనా, రెండు వారాలకు ఒకసారైనా ఈ వామన్నం తినడం అలవాటు చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా తినేయొచ్చండి. చాలా హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఈ వామన్నం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ అప్పుడే ప్రిపేర్ చేసుకున్న రైస్తో వామన్నం చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే లెఫ్ట్ ఓవర్ రైస్, మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. సుమారుగా పావు కేజీ రైస్ని నేను ఇలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన వాము రెండు టీ స్పూన్ ఫుల్ తీసుకున్నాను. ఇక్కడ వెల్లుల్లిపాయల్ని ఇలా చక్కగా తొక్క ఒలుచుకొని పెట్టుకోవాలండి. తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను, నేను తీసుకున్న అన్నానికి సరిపడా. నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా. ఇక్కడ ఆప్షనల్గా మీరు వేరుశనగ పలుకులు, పచ్చెనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. రెసిపీకి సరిపడా ఆయిల్ అంటే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్. ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనకి వామన్నంలో మెయిన్ ఇంగ్రీడియంట్ వాము కాబట్టి వాము ఫ్లేవరే ఎక్కువగా ఉండాలి. అందుకే నేను జీలకర్రని అర టీ స్పూనే తీసుకున్నాను. జీలకర్ర కూడా ఆప్షనల్, కాకపోతే జీలకర్ర మధ్యన తింటున్నప్పుడు, రైస్ తింటున్నప్పుడు తగిలితే బాగుంటుందని నేను ఆ అర టీ స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, వేడన్నం కాబట్టి నేను ఒక పెద్ద పళ్ళెంలోకి మార్చుకొని ఫ్యాన్ కింద ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకున్నాను అనమాట ఇలాగా. తర్వాత ఇలా చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగా అన్నంలోకి సాల్ట్ని ముందే కలుపుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒకసారి కావాలనుకుంటే టేస్ట్ చేసి మీకు సాల్ట్ సరిపోకపోతే మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ రెసిపీని ఉదయం చేసిన రైస్ మిగిలిపోతే సాయంత్రానికి చేసుకోవచ్చు, లేదా రాత్రి వండిన రైస్ మిగిలిపోతే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ఇందాక తీసి పెట్టుకున్న వేరుశనగ పలుకులు, ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ పలుకులు, ఒక రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పప్పులన్నింటినీ కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి బాగా కాస్త ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం అర టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర కాస్త వేగాక ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. వామన్నంలోకి ఎండుమిరపకాయలు వాడితేనే రుచిగా ఉంటుందండి, పచ్చిమిరపకాయలు వాడితే అంతగా బాగోదు. అందుకే నేను ఎండుమిరపకాయలు వాడాను. ఈ ఎండుమిరపకాయలు కాస్త వేగాక ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన వాముని యాడ్ చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం తీసుకున్న రెండు టీ స్పూన్ ఫుల్ వాముని కూడా యాడ్ చేశాక చక్కగా ఈ తాలింపు అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ తాలింపులో వాము వేయగానే ఘుమఘుమ వాసన చక్కగా వస్తుందండి. ఆ ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందంటే రుచి వెంటనే తినేయాలనిపిస్తుంది, ఆ విధంగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యాక మనకి తెలిసిపోతుందండి, ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అది వేగిన కొద్దీ. ఇప్పుడు మనం ముందుగా సాల్ట్ యాడ్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, సాల్ట్ కలిపి పెట్టుకున్న రైస్. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఈ తాలింపులోకి నెమ్మ నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ యాడ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా కళాయిలో అడుగు నుంచి చక్కగా ఈ తాలింపు అంతా రైస్లోకి కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా రైస్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక మూడు నిమిషాల తర్వాత మనకి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఈ రైస్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మనకి వామన్నం రెడీ అయిపోయి ఉంటుందండి. అంతే, ఇంకా స్టవ్ ఆపేసి మనం సర్వ్ చేసుకుని తినేయడమే. ఎంతో రుచిగా ఉండే వామన్నం రెడీ అయిపోతుంది. చూసారు కదండి వామన్నం ఎంత ఈజీగా చేసుకోవచ్చో. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు అనుకున్నప్పుడు, అంతేకాదు నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలాంటి రెసిపీస్ ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అన్నం మిగిలిపోయినప్పుడు కూడా చక్కగా ఈ రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.